Chittoor జిల్లా రేణిగుంట శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో ఉద్రిక్తత నెలకొంది. ఆలయంలో అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తుండగా ఆలయంలోని ఓ మహిళ నైటీ వేసుకుని గర్భగుడిలోకి వచ్చింది. మరో మహిళ నైటీ వేసుకుని ఆలయంలోకి ప్రవహించడమే కాకుండా అక్కడున్న ఓ భక్తురాలపై చేయి చేసుకుంది. ఇదేంటని ప్రశ్నించిన వారిపై దాడి చేసే యత్నం చేయడంతో ఆ మహిళకు మరియు భక్తులకు మధ్య వాగ్వాదం జరిగింది. అనంతరం పోలీసులు చోద్యంతో ఈ గొడవ కాస్త సద్దుమణిగింది.
అని నోటుకు వచ్చినట్టు ఏ గీయనే మాట్లాడింది. అప్పుడు వాడు ఎవరమ్మా మీరు మాట్లాడను, దేవుడి గుడికి వస్తే ఇలా మాట్లాడతారా అని ఆ రోజు కూడా ఆమెను అడిగాను నేను. నువ్వెవరు నీకు చెప్పను, ఇది మా గుడికి పోతా ఉండు బయట అనేసి ఆ రోజు తిట్టింది. ఇవాళ మేము అభిషేకం జరుగుతుంటే ఒక ఆమెని ఒక పాపను కొట్టింది, ఈమె జుట్టు పీకింది. నా నేను వెనకాల ఇలా నిల్చుకొని దండం పెడుతుంటే నా పైట అటే లాగి లో అటు తిరుక్కొని వచ్చి వాళ్ళని కొట్టింది.
ఆమెకి అడ్డుగా ఉంటే మమ్మల్ని అందరినీ అలా చేసి వెళ్ళింది ఆమె.
నా పైట లాగి మరి వెళ్ళి కొట్టింది. అసలు ఆమె ఎవరు? భక్తుల్ని ఎందుకు కొడుతుంది? ఇది గుడి అండి, గుడి అంటే వస్తారు.
బయట వాళ్ళు ఎవరు రాకూడదు, వీళ్ళ ముందరికే ఈ ఆలయం అంకితము, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళే రావాలనే ఉద్దేశం.
వాళ్ళ గుడి అయితే కూడా వాళ్ళ వరకే గుడి కట్టించుకోమని ఎక్కడైనా పోయి. ఒక గుడి అన్నప్పుడు ఒక దేవ ఒక దేవాలయం అంటే అందరూ వస్తారు. అమ్మవారి మీద దండం పెట్టుకోను రాను, వాళ్ళెవరు చెప్పడానికి రావద్దనే అట్టడప్పుడు నీకు గుడి.
నా నాన్నగారండి, మేమే, మేము మా ఆశ్రమం నాన్నగారు, మేము మా సొంత ఇదే అండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు భక్తులుగా వచ్చారంతే, వాళ్ళు కొన్ని భక్తులుగా వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలయంలో నాన్నగారు భక్తులుగా ఉన్నారు కాబట్టి అలా ఉన్నారండి.
హ్మ్. అంటే మీ ఫో ఫాదర్ గారు ఫోన్‌లో మాట్లాడినప్పుడు వాళ్ళకి మేము పరోటా అమ్ముతాము, ఇది పూర్తి హక్కు వాళ్ళకే ఉంది, ఎవరికి సంబంధం లేదు.
ఉమ్.